హాయ్ అండి, welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియోలో అయితే సరదాగా మేము చేసుకున్న ఈవినింగ్ స్నాక్స్ అయితే మీకు చూపిస్తానండి. అందరం కలిసి అయితే సరదాగా ఏం టైంపాస్ కాక ఉగ్గాని విత్ బజ్జీ బజ్జీ చేసామండి. అదైతే మీకు వీడియో సరదాగా చూపిస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇక్కడైతే ఉగ్గానీకి అందరం కలిసి అయితే కూరగాయలు క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యాప్సికము, ఉల్లిపాయ అన్నీ అయితే కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న వాటిల్లో ఇప్పుడు పక్కన పెట్టేసి బజ్జీ కోసం అయితే మిరపకాయలు క్లీన్ చేస్తున్నానండి. ఇక్కడ మిరపకాయలు క్లీన్ చేసిన తర్వాత వాటికి కింద కొంచెం ఎడ్జి తీసేసి లోపల ఘాటు పెట్టేసి బా ఘాటు పెట్టేసి వాము, శనగపిండి, ఉప్పు అయితే కలిపేసి లోపల స్టఫింగ్ పెట్టుకోవటమే. ఇక్కడ నేను మిరపకాయలు కట్ చేసేస్తుంటే పక్కన వేరే పచ్చిమిరపకాయలు లోపల శనగపిండి, వాము అయితే పెడుతున్నారు. ఇంకొకళ్ళు వచ్చేసి పిండి కలపటం అట్లా అయితే చేస్తున్నారు. పిండిలో కొంచెం శనగపిండి, బియ్యం పిండి, ఉప్పు, వంట సోడా అయితే వేసి కలిపేసుకోవటమేనండి. బియ్యం పిండి వేయటం వలన కొంచెం క్రిస్పీగా వస్తాయి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసాము, కలర్ బాగుంటుందని. ఇలా అయితే కలిపేసుకొని పిండి రెడీ చేసుకొని ఓ పక్క అయితే బజ్జీలు వేసుకొని ఇంకో స్టవ్ మీద వచ్చేసి ఉగ్గాని అయితే రెడీ చేసేసామండి. ఇక్కడైతే ఉగ్గానీకి రెడీ చేస్తున్నాము. గిన్నె పెట్టేసి ఆయిల్ పోసి పల్లీలు, పోపు గింజలు అయితే వేసేసి వేయించుకోవటమే. ఇది కర్ణాటక స్టైల్ కదండి, ఉగ్గాని విత్ బజ్జీ ఇప్పుడు మన దగ్గర కూడా చేస్తున్నారు. ఉగ్గాని బజ్జీ ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు, పోపు గింజలు వేసేసి కరివేపాకు కూడా వేసుకోవటమే. ఎండుమిరపకాయలు, మీ దగ్గర ఉప్పు మిరపకాయలు ఉంటే ఉప్పు మిరపకాయలు కూడా వేసుకోండి. ఇక్కడ మేము కూడా వేసాము. ఇవన్నీ వేగిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికము అవన్నీ వేసుకోవటం. ముందు వచ్చేసి ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి అయితే వేసి వేయించుకుందాం. ఇక్కడ వచ్చేసి మేము అంతా కూడా సరదాగా ఉంటామండి. ఈవినింగ్ వచ్చేసి ఏం టైంపాస్ కాక అలా చేసుకుందామని అయితే ప్లాన్ చేసుకొని చేసుకున్నాము.
ఇలా అన్నీ వేసి వేయించుకున్న తర్వాత వచ్చేసి ఉగ్గాని ఈజీ కదండి, ఏదో మీకు మేము చేసుకున్న మేము ఎంత అందరం ఎంత సరదాగా ఉంటామో చూపిద్దామని అయితే చూపించాను. కాకపోతే అందరూ కూడా ఎందుకులే అన్నట్టుగా ఎవరిని వీడియో తీయటానికి అయితే చూపించలేదండి. ఇష్టపడరు కదా అందరూ. వాళ్ళు ఇష్టపడితే ఈసారి సరదాగా మీకు కూడా చూపిస్తానులేండి అందరినీ. ఇక్కడ వచ్చేసి ముక్కలన్నీ వేగుతున్నాయండి. ముక్కలన్నీ వేగినాక ఇందాక టమాటో క్యాప్సికమ్ అయితే వేయలేదు కదా, అవి కూడా వేసి వేయించుకుందాం. కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం, పసుపు అన్నీ కూడా వేసి వేయించుకోవటమే. ఈలోపు ఇక్కడ అవి వేగేలోపు బొరుగులు అయితే తడిపి పెడుతున్నారండి. బొరుగులు ఒక ఫైవ్ మినిట్స్ తడిపేసి నీళ్ళల్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకొని రెడీగా ఉంచుకుంటే పోపు ముక్కలన్నీ వేగిన తర్వాత దానిలో వేసేసుకోవడమే. ఇప్పుడు ఇవన్నీ వేగినాయి కదా, ఇందులో టమాటోలు, క్యాప్సికమ్ ముక్క, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, పసుపు అయితే ఉప్పు కూడా వేసి కలుపుకోవటమేనండి. మన వీడియోలో కనుక ఏమైనా అడ్జస్ట్మెంట్లు ఉంటే ఇలా కాదు ఇలా చేయండి అని చెప్పేసి అయితే కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇలా వేగిన ముక్కల్లో అయితే బొరుగులు వేసేసి కలిపేసుకోవటమేనండి. ఇందులో ఏముంది, బొరుగులు ఉగ్గాని ఈజీయే కదా, ఇందులో నువ్వు వీడియో చూపించడానికి ఏముంది అనుకోవద్దు. ఏదో మేము సరదాగా చేసుకున్నది మీకు కూడా చూపిస్తున్నానండి. ఇలా వేగిన ముక్కల్లో బొరుగులు వేసేసి అయితే కలిపేసుకోవటమే. మర్చిపోయాను, బజ్జీ అన్నాను కదా, మీకు బజ్జీలు వేయటం చూపించలేదు కదా, చూపిస్తాను ఉండండి. ఇలా కలిపేసుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవటమే. ఇందులో కొంచెం పప్పుల పొడి అండి, శనగపప్పు మిక్సీ వేసి అయితే వేసుకుందాం. ఇందులో వేసాను, మీకు అయితే క్లిప్ మిస్ అయినట్టుంది. ఇలా వేగిన బొరుగుల్లో కొంచెం శనగపప్పు పొడి వేసేసి అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి.
ఇప్పుడైతే కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాము. ఇక్కడ పక్కన వచ్చేసి బజ్జీకి కూడా ప్రిపరేషన్ అయిపోయిందండి. వాము, ఉప్పు, శనగపిండి అయితే కలిపేసి మిరపకాయలు రెడీ చేశారు కదా, శనగపిండి కూడా రెడీ చేసేసారు. ఇప్పుడు వచ్చేసి బజ్జీలు వేసేస్తున్నారు. బజ్జీలు చూడండి చాలా బాగున్నాయి కదా. ఇలా వేసుకోవడం వలన ఏమవుతుందంటే మిరపకాయ కూడా వేగిపోతుంది, లోపల కారంగా ఉండదు. ఇందా మనం బియ్యం పిండి కూడా వేసాం కాబట్టి క్రిస్పీగా కూడా ఉంటాయి. అలా రెడీ అయిపోయిన వాటిని ప్లేట్లలో అయితే సర్వ్ చేసేసామండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.